హాయ్ friends,
Hi friends, మేమైతే ఈరోజు పునుగుల తిండిపోటీ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం.
పునుగులు అయితే పోటీ పెట్టుకున్నాం.
దానికి మేము పునుగులు తీసుకున్నాం, ఓ టమాటా చట్నీ, ఇగో పల్లి చట్నీ, ఇగో కారం పొడి కూడా తీసుకుంది నందిని అయితే.
పల్లి చట్నీ,
ఇగో నందినికి కూడా సేమ్, ఇగో పునుగులు, టమాటా చట్నీ, పల్లి చట్నీ.
పల్లి చట్నీ.
మీరు ఏదేమైనా కానీ పునుగులు మాత్రం మిగిల్చ మిగల్చకూడదు. చట్నీ మిగిలినా ఏం లేదు కానీ పునుగులు మాత్రం మిగిల్చకుండా తినాలి. తింటే ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళే గెలిచినట్టు. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా ఫ్రెండ్స్?
మేమైతే స్టార్ట్ చేయబోతున్నాం. One two three start. గెలుస్తావా నందిని?
గెలుస్తా.
సో మేమైతే స్టార్ట్ చేస్తున్నాం పునుగులు. బాగున్నాయి కదా నందిని టేస్ట్?
అవునా, సూపర్ ఉన్నాయి.
ఈ పునుగులు అయితే మొత్తంలో బాబాయ్ హోటల్లో తీసుకొచ్చాం. సూపర్ అయితే టేస్ట్ ఉన్నాయి. దీంట్లో కాంబినేషన్గా స్ప్రైట్ అయినా థమ్స్అప్ అనేది తెద్దాం అనుకున్నాను, కానీ నందినికి ఈరోజు దగ్గు సర్ది అయితే చాలా ఉంది, అందుకనే స్ప్రైట్ థమ్స్అప్ అయితే తీసుకురాలేదు.
సరే అది నాకు ఏం
ఓన్లీ పునుగులు అయితే తీసుకొచ్చిన.
ఇదేనా కారం పొడి తింటున్నా నేను.
అవునా నందిని, నువ్వు ఎట్లా తింటావు నీ ఇష్టం, ఇక మొత్తం అయితే గెలవాలి. గెలుస్తావా?
గెలుస్తా. నువ్వు చట్నీ పెట్టుకుని తింటుంటివి, నేను కారం పొడితో తింటుంటే.
నువ్వు కూడా చట్నీ పెట్టుకుని తినవచ్చు నందిని. బాగా తింటున్నావా నందిని?
గెలుస్తా కదా.
పోయినసారి బిర్యానీ పొడి పెడితే నందిని గెలిచింది. ఈసారి నేను గెలుస్తాను గెలవను చూడాలి. బాగున్నాయి బాగున్నాయి.
బాగున్నాయి. నేనైతే కారంతో తింటున్నా.
పల్లి చట్నీ వేసుకో, లేదంటే టమాటా చట్నీ వేసుకో, లేదంటే కూర వేసుకో, ఎట్లయినా తినవచ్చు. కానీ పునుగులు మాత్రం మిగల్చకూడదు ఒక్కటి కూడా.
అంటే రేపైనా తినొచ్చుగా.
నెక్స్ట్ రేపే నేను నేను నాకన్నా ముందు తిను.
అంటున్నా మిగలకుండా అంటే రేపైనా తినొచ్చు.
రేపైనా తిను, ఎల్లుండి తిను, ఇష్టం. నాకన్నా ముందు తింటే గెలిచినట్టు, లేదంటే ఓడిపోయినట్టు.
నీకంటే ముందంటే నువ్వు స్పీడ్గా తినడం ఆపేయాలి.
పోటీ అంటే పోటీ నందిని, ఛాలెంజ్.
నువ్వు అంత ఫాస్ట్గా తింటే నేను గెలుస్తా.
ఫాస్ట్ తింటున్నా నేను బిర్యానీ ఎట్లా చేస్తున్నాను
నేను కష్టపడ్డది.
ఇప్పుడు కూడా అట్లనే కష్టపడినా నందిని. తెలివి బాగుంది నందిని, ఇక్కడ చాలా ఉంది.
కానుందా? నువ్వు కొంచెం స్లోగా తింటే నేను గెలుస్తా.
ఎప్పుడైనా పోటీలో ఉన్నప్పుడు తగ్గేదే అన్నట్టు ఉండాలి. పోటీ అంటే పోటీ, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్.
అగో నందిని ఆయన అయిపోతుంది ఇది.
నేను ప్రతి కారంతో తింటున్నా.
మరి పచ్చికారం వట్టి కారంగా పచ్చికారం అంటే నందిని మరి
ఒకటి కారమే. నువ్వు నాలుగు తింటే తెలుస్తుంది.
నీది నీ ఇష్టం, నాది నా ఇష్టం. నీ నేను నీళ్ళకి ఎంత తింటా తినను కదా. మొత్తానికి నేనైతే
ఓడిపోతావా?
గెలుతాం అనుకుంటున్నా, గెలుస్తూనే అనుకుంటున్నా పుసుకున్నా. కానీ అన్నీ ఒకసారి తిని గెలుస్తామేమో చూద్దాం. నందిన శ్రీకృష్ణ రెండిట్లో ఒకరైతే గెలుస్తారుగా.
గెలుస్తారు ఒకరు.
మొత్తం అయితే విజయవంతంగా
గెలిచినా నేను?
గెలుద్దామని ప్రయత్నం ప్రయత్నం అయితే చేస్తుంది నందిని. గెలుస్తా లేదా అని చూడాలి.
మంచిగా తినాలి కారంతో అంతా.
మంచిగా తింటున్నావు నందిని.
మరి కారం కావాలి, అట్లయితేనే గొంతు ఏమన్నా ఉంటుంది. నేను అయిపోతున్నట్టుగా.
నాకైతే ఇంకా మూడే ఉన్నాయి.
వామ్మో, నాకు చాలా ఉన్నాయి, ఇప్పుడు అయిపోతాయి.
నేనైతే కంప్లీట్ అయితే మొత్తం చేయబోతున్నా.
అయిపోయినాయా?
ఒకటి ఉంది నందిని.
నా ఇన్ని ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి నందిని?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇంకా పది ఉన్నాయి.
చూసిరా ఫ్రెండ్స్, ఈరోజు పునుగుల తిండిపోటీ ఛాలెంజ్లో మొత్తానికైతే నేనైతే కంప్లీట్ అయితే చేసిన. నందిని అయితే ఇంకా అట్లనే ఉన్నాయి. ఇక ఇక తిందాం తిందాం అనుకుంటుంది కానీ అయితే అయితే అయిపోవట్లేదు.
నై చూడరు ఫ్రెండ్స్, నైట్ నై.
మొత్తానికైతే నేను కంప్లీట్ అయితే చేసిన. మొత్తానికైతే విజయవంతంగా కంప్లీట్ చేసేసి నేనైతే గెలిచిన అనుకుంటున్నా. ది పునుగుల తిండి పోటీ ఛాలెంజ్లో ఎవరు గెలిచారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
బాయ్.